Welcome to J T V News. అక్రమ సంపాదనకు అలవాటు పడి సంతానం లేని దంపతులను టార్గెట్ చేసుకుని వారికి సరోగసి పద్ధతిలో పిల్లలను ఇస్తున్న మరో అక్రమ illegal surrogacy and egg trading centre గుట్టురట్టు చేశారు మేడ్చల్ ఎస్ఓటీ పోలీసులు. కొద్ది రోజుల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన సృష్టి ఐవీఎఫ్ ఫర్టిలిటీ సెంటర్ మోసం మరవకముందే మరో మోసం వెలుగులోకి వచ్చింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ చిలకలూరిపేటకు చెందిన లక్ష్మీరెడ్డి, ఆమె కుమారుడు నరేంద్ర రెడ్డి, సుచిత్ర పద్మనగర్లో నివాసం ఉంటూ అక్రమంగా surrogacy and egg trading centre నిర్వహిస్తున్నారు. వివిధ రాష్ట్రాల నుండి పిల్లలు లేని మహిళల్ని తీసుకువచ్చి లక్ష్మీరెడ్డి తన ఇంట్లో పెట్టుకుని సరోగసి ఐవీఎఫ్ పద్ధతి ద్వారా గర్భం దాల్పించి చికిత్స అందిస్తున్నట్లు తెలిపారు. నిందితురాలి కుమారుడు నరేంద్ర రెడ్డి జేఎన్టీయూలో కెమికల్ ఇంజనీరింగ్ చదివి తల్లికి తోడుగా ఈ అక్రమ క్లినిక్ నడపడంలో సహాయం చేస్తున్నాడని తెలిపారు పోలీసులు. నిందితురాలు లక్ష్మీరెడ్డి పూర్వంలోనే ఎగ్ డోనర్, సరోగేట్ మదర్ అనుభవం ఉండడంతో మాదాపూర్కు చెందిన హెగ్డే, లక్స్ అనే రెండు ఆసుపత్రులతో మమేకమయ్యి ఈ అక్రమ క్లినిక్ నడిపిస్తున్నట్లు వెల్లడించారు. ఈ అక్రమ క్లినిక్ నిర్వహిస్తున్న నిందితురాలైన లక్ష్మీరెడ్డి, నరేందర్ రెడ్డిలను అరెస్టు చేశామని, నిందితుల దగ్గర నుంచి ఆరు లక్షల నలభై ఏడు వేల నగదు, లెనోవో ల్యాప్టాప్, ప్రామిసరీ నోట్లు, బాండ్.
నిన్న రోజున పెట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో వచ్చినటువంటి ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద Medchal S O T, Pet Basheerabad police station and D M H O గారి టీము ఆధ్వర్యంలో ఒక ఇల్లీగల్ సరోగసి యాక్టివిటీ జరుగుతున్నటువంటి సమాచారం మీద చింతల్ ఏరియాలో ఉన్నటువంటి పద్మా నగర్ కాలనీలో ఒక ఇంట్లో ఉన్నటువంటి కొంతమంది లేడీస్ని ఐడెంటిఫై చేసి అక్కడ రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో మనకు తెలిసింది ఏంటంటే, ఇక్కడ నరేద్దుల లక్ష్మీరెడ్డి అని చెప్పేసి ఒక లేడీ గతంలో ఈ ఇల్లీగల్ సరోగసి యాక్టివిటీలో పాల్గొని ముంబైలో కేసు అయి అక్కడ అరెస్ట్ అయ్యి తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎవరికైతే పిల్లలు ఉండట్లేదో, ఎవరైతే హాస్పిటల్ ఐవీఎఫ్ సెంటర్స్కి అప్రోచ్ అవుతారో అక్కడ సమాచారం వాళ్ళు తీసుకొని వాళ్ళతోటి కూడా మిలాఖత్ అయి హాస్పిటల్లో ఉన్నటువంటి కొంతమందితోటి కూడా మిలాఖత్ అయి వాళ్ళు ఇక్కడికి డైవర్ట్ చేయడం, ఈమె ఈ ఇల్లీగల్గా గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా, ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ఈ ఇల్లీగల్ యాక్టివిటీకి పాల్పడుతూ ఎక్కువ డబ్బులు ఎవరైతే పిల్లలు లేరో వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవటం, వీళ్ళకి నామినల్గా ఎవరైతే ఈ అద్దె గర్భం కోసం సెలెక్ట్ చేసుకున్నటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళకి నామినల్ అమౌంట్ ఇస్తూ, వాళ్ళకు కూడా తెలుసు ఇది ఇల్లీగల్ అని చెప్పేసి, కానీ వాళ్ళ యొక్క చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వాళ్ళు కూడా తెలిసి ఈ కార్యకలాపాలకు పాల్పడ్డారు కాబట్టి వాళ్ళని కూడా మనం దోషులుగా చూపించడం జరుగుతున్నది. ఇందులో వివరాలు చూస్తే మనకి మెయిన్ ఆర్గనైజరు నరేంద్ర లక్ష్మీరెడ్డి, ఈమె ఇక్కడ మన చింతల ఏరియాలో ఉంటుంది, చిలకలూరుపేట నేటివ్ ఉండే. వాళ్ళ అబ్బాయి నరేందర్ రెడ్డి, వీళ్ళిద్దరు మెయిన్ ఆర్గనైజర్స్. మిగతా ఎవరైతే ఈ సరోగేట్ మదర్స్ ఉన్నారో వారు గోల్కొండ సాయిలీల, ఈమె బీదర్ డిస్టిక్, తర్వాత మలగల్ల వెంకటలక్ష్మి, మన Rampachodavaram A P state, Sunitha Alluri Sitaramaraju district A P state, Sadala Satyavathi Rampachodavaram, Pantada Aparna Vizianagaram, Ramanamma Vizianagaram. వీళ్ళందరినీ కూడా ఈ సరోగేట్ మదర్స్గా వాళ్ళని సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ ఒక ఇల్లు అద్దె తీసుకొని అక్కడ వాళ్ళు ఉంచేసి చేస్తున్నటువంటి సమాచారం మీద మన ఎస్ఓటి వాళ్ళకి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద ఇమీడియట్గా మనం కూడా ఇది మెడికల్ సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి డిఎంహెచ్ఓ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క రైడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మెటీరియల్ అవన్నీ కూడా సీజ్ చేసిన. ఇందులో ఆ క్యాష్ కూడా ఆరు లక్షల నలభై ఏడు వేల రూపాయల క్యాష్, తర్వాత ల్యాప్టాప్స్, ప్రామిసరీ నోట్స్, ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి ఎంత మాట్లాడుకున్నారు ఏంటి అనేది రాయించుకోవడానికి ప్రామిసరీ నోట్స్, బాండ్ పేపర్స్, తర్వాత డిస్పో వ్యాన్ సిరింజెస్, తర్వాత ప్రెగ్నెన్సీ మెడిసిన్స్, హార్మోనల్ ఇంజెక్షన్స్, తర్వాత కేస్ షీటు. ఇక్కడ Saileela and Neha from Hegde hospitals అని చెప్పేసి వాళ్ళ యొక్క case sheets, letter pads, smart phones ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ లక్ష్మీరెడ్డి మీద గతంలో ముంబై మహారాష్ట్రలో కూడా ఒక కేసు నమోదైంది, అది కూడా ట్రయల్ నడుస్తుంది అక్కడ. ఈ విధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్ప పాల్పడటం వల్ల మనం చట్ట పరిధిలో ఈరోజు వాళ్ళని కోర్టులో రిమాండ్ చేసి వీళ్ళ మీద ఈ surrogacy regulation act section thirty eight, thirty nine, forty, forty one, తర్వాత assistant reproductive reproductive technology act, అదేవిధంగా ఫోర్ ట్వంటీ, తర్వాత కాన్స్పిరసీ, ఈ యొక్క సెక్షన్స్ అన్ని కూడా యాడ్ చేసి వాళ్ళని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతున్నది. ఫర్దర్గా కూడా ఇంకా ఇంకా పూర్తి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు. ఈ హాస్పిటల్స్ కూడా ఎవరెవరి నుంచి వీళ్ళు ఇంకా సమాచారం ఇస్తున్నారు, వాళ్ళలో అది ఏమైనా పర్మిషన్స్ ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా మళ్ళీ తర్వాత డిఎంహెచ్ఓ గారితో కలిసి మేము మిగతా వాటి మీద కూడా ఈ హాస్పిటల్స్ కొంత సమాచారం మనకు వచ్చింది, ఇంకా మిగతా రావాల్సి ఉంది, అది కూడా మేము తీసుకొని వాళ్ళ మీద కూడా రిపోర్ట్స్ పంపడం జరుగుతుంది.